యేసయ్యా మీకే ఆరాధన, స్తుతి ఆరాధన, యేసయ్యా మీకే ఆరాధన.
వారు లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. సహవాస బిడ్డలందరికీ, ఆయా దేశాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనము నుండి మత్తయి సువార్త మొదటి అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో చేర్చబడినటువంటి ఐదుగురు స్త్రీలను గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. మూలవాక్యంగా 21వ వచనాన్ని చదువుదాం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. దేవునికి స్తోత్రం. తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. మనం ఆరాధించే దేవుడు ఎవరు అనంటే సర్వ మానవాళి యొక్క పాప శాపముల నుండి రక్షించటానికి పరలోకము నుండి దిగి వచ్చినటువంటి దైవ మానవుడు. ఈ దేవుణ్ణి ఆరాధించటానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి మనం ఎంతో ధన్యులమై ఉన్నాం, కృతజ్ఞులమై బ్రతకాలి. మొట్టమొదటిగా ఈ వంశావళిలో మూడు భాగాలుగా విభజింపబడటం మనం చూస్తాం. మొదటి జాబితా అబ్రహాము మొదలుకొని దావీదు వరకు. అబ్రహాముని దేవుడు ఒక్కని పిలిచి బలహీనమైన ఆ ఒక్కని బట్టి ఒక బలమైన జనముగా చేశాడు. ఒక వ్యక్తిని దేవుడు బలమైన జనంగా చేయాలనుకున్నాడు. నిన్ను గొప్ప జనముగా చేస్తానని దేవుడు వాగ్దానం చేసినట్లుగానే అబ్రహాము గారి యొక్క సంతతిని దేవుడు గొప్ప జనంగా చేశాడు. ఈ మొదటి జాబితా ఏం సూచిస్తుంది అనంటే, ఒక బలహీనమైన వ్యక్తిని, ఒక ఒంటరి అయిన వ్యక్తిని నేను గొప్ప జనంగా చేస్తానన్నాను, చేశానంతే. నిన్ను కూడా నేను ఒక బలమైన జనంగా చేస్తాను, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాను. ఆమేన్. లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఒక జనముంది. ఆ జనము బలమైన జనముగా, పరిశుద్ధ జనముగా, ఆయన సొత్తైన ప్రజలుగా దేవుని మహిమ కొరకు మనందరము నిలబడదుముగాక. ఆమేన్. రెండవ జాబితాను గురించి ఆలోచన చేస్తే ఒక బలమైనటువంటి రాజ్యముగా చేశాడండి దేవుడు. ఇశ్రాయేలు వంశాన్ని, యూదులందరినీ బలమైన రాజ్యంగా చేశాడండి, శక్తివంతమైన రాజ్యంగా చేశారు. ఇప్పటికీ ఈరోజు రాజ్యంగా, తిరుగులేని రాజ్యంగా దేవుడు చేయాలనుకున్నారు, అలా చేశారు. ఈరోజు మనందరం కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఇశ్రాయేలీలంగా, దేవుని రాజ్య పౌరులంగా, సాతాను దుర్గాలను కూలద్రోసేవారంగా, దేవుని కొరకు ఒక పరిశుద్ధ సైన్యంగా, సాతాను శక్తులన్నిటినీ ఎదిరించి జయించి ఓడించే సత్తా, అలాంటి పరిశుద్ధ జీవితం, నీతి కలిగిన జీవితం ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇక మూడవదిగా మూడవ జాబితాను గురించి మనం ఆలోచన చేస్తే వీరు చెరలోకి వెళ్ళినటువంటి ప్రజలుగా చూస్తున్నాం.
దేవుడు బలమైన జనంగా చేసినా, బలమైన రాజ్యంగా చేసినా దాన్ని నిలబెట్టుకోలేక, దేవుని ఆజ్ఞలను పాటించకుండా, దేవునికి లోబడకుండా, దేవునికి భయపడకుండా వారి ఇష్టానుసారంగా జీవించిన కారణం చేత అన్యాచారముల్లోనూ మూఢనమ్మకాల్లోనూ దేవుని ఆజ్ఞలను ధిక్కరించి వారి ఇష్టానుసారంగా జీవించిన కారణం చేత దేవునికి కోపం వచ్చి శత్రు దేశానికి దేవుడు అప్పగించేశాడు. బబులోను చేతికి ఇశ్రాయేలీయుల్ని దేవుడు అప్పగించేశాడు. దేవుని మాట మనం వినకపోతే, దేవునికి లోబడకపోతే, దేవునికి భయపడకపోతే ఎవరి గతైనా అంతే. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఘనపరిచి గొప్ప చేసి ఒక మంచి పరిస్థితులు ఇచ్చిన తర్వాత మనం కన్ను మిన్ను కానకుండా కన్నులు నెత్తికెక్కి హృదయం కొవ్విపట్టి అల్లు బలిసినట్టుగా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తే గనక దేవుడు శత్రువు చేతికి అప్పగించేస్తాడు, అపవాదికి అప్పగించేస్తాడు. బాగా నలిపి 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 వారికి బుద్ధి వచ్చేటట్లు చేసేంత వరకు శత్రువు చేతికి దేవుడు అప్పగించేశాడు. సరిగ్గా దేవాతి దేవుడే వారి మీద కనికరపడి అనేక మంది పాపపు సెరలోను భౌతికమైన సెరలోను మ్రగ్గిపోతున్నప్పుడు ప్రేమగల దేవుడు సర్వమానవాళి ఆ సెర నుండి విడిపించడానికి లోక రక్షకుడై ఈ లోకానికి మానవునిగా రావాలనుకున్నారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే యేసుక్రీస్తు నిన్న మొన్న పుట్టినోడు అనుకుంటున్నారు. నేను ఎన్నిసార్లైనా చెప్తాను, ఆయన ఆది దేవుడు. ఆమేన్. ఆదియును అంతమును లేని దేవుడు, శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఉన్న దేవుడు. ఆయన ఏకైక సత్య దేవుడు, మహాదేవుడు, పరిశుద్ధ దేవుడు. అలాంటి దేవుడు మానవ రూపిగా ఈ భూమి మీదకి రావాలని ఆయన అనుకుని, ఆయన సంకల్పంలో ఆదిలోనే మానవ జీవితం పతనమైపోయిన ప్రజల కొరకు ఒకానొక సమయాన్ని నిర్ణయించి, కాలము సంపూర్ణమైనప్పుడు, అనగా మానవ జీవితంలో పాపం సంపూర్ణమైనప్పుడు వారిని రక్షించడానికి ఈ భూమి మీదకి ఆయన మానవునిగా రావాలి అని అనుకున్న దేవుడు. సహజంగా దేవుడంటే చాలామందికి ఎలాంటి ఆలోచనలు ఉంటాయంటే, ఆకాశం నుండి అమాంతంగా అలాగ అందరు చూస్తూ ఉండగా నేనే దేవుణ్ణి అని అలాగ వచ్చేస్తే కనుక ఆయనే దేవుడు అన్నట్టుగా, లేదా ప్రజలను భయపెట్టే విధంగా గంభీర రూపంతో ప్రజలు చూసి బాబోయ్ అనుకునేటట్లుగా అలాగు ప్రత్యక్షమైతే కనుక ఆయనే దేవుడు అనుకునేటువంటి పిచ్చి స్వభావం చాలా మందిలో ఉంటుంది. ఆయన మానవుడిగా ఈ లోకానికి రావడం, దేవాతి దేవుడే మానవుడిగా ఈ లోకానికి రావడం చాలా మందికి ఎలా ఉందంటే చాలా తేలిగ్గా, లోకువగా, ఆయన ఎవరో తక్కువ కులానికి సంబంధించిన దేవుడు అన్నట్టుగా. అరే, కులానికో దేవుడు ఉంటాడా? దేశానికో దేవుడు ఉంటాడా? కుటుంబానికో దేవుడు ఉంటాడా? వీధికో దేవుడు, ఇలా ఉంటారా? దేవుడు ఒక్కడే కదా. ఆ ఒక్కడై ఉన్న దేవుడు ఎవరు అనే అన్వేషణ ఈరోజు ప్రజలు చేయట్లేదు. అందరూ సమానమనేటువంటి ఒక మూర్ఖ స్వభావంలో సాగిపోతా ఉన్నారు.
అందుకే మనం చాలా జాగ్రత్తగా ఈ దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే గొప్ప దేవుణ్ణి మనం అన్వేషించినా అన్వేషించకపోయినా ఆయన మనకు దొరకటం గొప్ప భాగ్యం. ఈ రోజుకి చాలామందికి నిజ దేవుడు ఎవరో తెలియక తడవలాడుతూ ఉన్నారు. దేవుడు మనకు అలాంటి పరిస్థితి రాకుండా మనకు చాలా సులువుగా ఆయన ప్రత్యక్షపరుచుకోవటం మన జీవితానికి ఎంతో గొప్ప ధన్యతగా, కృతజ్ఞతగా ప్రభువును మహింపరిచే వారంగా ఉండాలి. అబ్రహాము కుటుంబంలో నుండి శ్రేష్టమైన వారిని దేవుడు ఒక్కొక్కరిని కాపాడుకుంటూ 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 ఆ వంశాన్ని దేవుడు చాలా భద్రంగా దాచుకుంటూ వచ్చారు. ఆ వంశంలో నుండి పురుషుల జాబితా చాలామందిని గురించి ఇక్కడ లిఖించబడింది. అయితే అలాంటి ఈ పురుషాధిక్యం కలిగినటువంటి ఈ వంశావళిలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఐదుగురు స్త్రీలను గురించి దేవుడు వ్రాయించి పెట్టారు. దానికి గల కారణం ఏంటంటే, దేవుని దృష్టిలో స్త్రీ అని పురుషుడని భేదము లేదు. దేవుని దృష్టిలో అందరూ సమానమే. ఈ ఐదుగురు స్త్రీలను వెలుగులోకి తీసుకుని రావటంలో దేవుని యొక్క ఉద్దేశం చాలా గొప్పదండి. ఇశ్రాయేలు 12 గోత్రాల్లో యూదా ఒకరు. ఈ తామారు అనే ఆమె యూదా కోడలు. ఈ తామారు తన కుటుంబాన్ని, తన వంశాన్ని నిలబెట్టాలంటే నా మట్టుకు నేను ఒక బిడ్డను కనాలి. ఆమె అనుకున్నది అలాగే జరిగింది. ఆమె శరీర కోరిక తీర్చుకోవడానికి ఆ పని చేయలేదు. నా గర్భం నుండి ఒక బిడ్డను కనాలి, ఆ బిడ్డ ద్వారా యూదా వంశం నిలబడాలి, అది ఆమె తపన. ఆమె కనిన బిడ్డలో నుండే యూదా వంశం అభివృద్ధి చెందింది. ఆమె యూదా వంశం నాశనం కాకుండా దేవుడు కాపాడాడు. ఇక్కడ ఈమెను బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటి అని అంటే, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి, రక్షించబడిన ప్రతి వ్యక్తి కలిగి ఉండవలసిన భారం ఏమిటి అని ఆలోచన చేస్తే, ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఆత్మను సంపాదించవలసిన భారం ఉంది. నీ కుటుంబంలో నుంచి, నీ వ్యక్తిగత జీవితంలో నుండి ఒక్క వ్యక్తినైనా ప్రభు కొరకు నువ్వు సంపాదించాలి. నీ ఆధ్యాత్మిక వంశంలో నుండి ఒక వ్యక్తినైనా ప్రభు కొరకు సంపాదించాలి. స్త్రీ అయినా పురుషుడైనా ప్రతి ఒక్కరు కూడా నేను ఒక ఆత్మను రక్షణలోకి నడిపించాలి, మారు మనసులోకి నడిపించాలి. నా సాక్ష్యం చెప్పో, వాక్యం చెప్పో, దేవుని గొప్పతనాన్ని గురించి చెప్పో, నేను ఎలా రక్షించబడ్డానో నీవు కూడా అలాగే రక్షించబడాలని నీ రక్షణానుభవాన్ని చెప్పి తప్పకుండా ఒక ఆత్మను, ఒక వ్యక్తిని నువ్వు రక్షించవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది, నా మీద ఉంది, మనందరి. సాధ్యమైతే ఇంకా అనేక మందిని ప్రభు కొరకు సంపాదించాలి. అందుకొరకు మనం భారం కలిగి ఒక వ్యక్తిని నేను ఎలా సంపాదించాలి, నా ప్రభు కొరకు ఎలా సంపాదించాలి, ఒక నశించిపోయే వ్యక్తిని నేను రక్షణలోకి ఎలా నడిపించాలి, ఇది మన భారమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది అందుకే, నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన దేవుడు. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి, విడిపించడానికి, తప్పించడానికి, కాపాడటానికి వచ్చినటువంటి దేవుడు. ఆయన పిల్లలంగా, ఆయన ప్రజలంగా మనం కూడా చేయవలసిన ఆ గొప్ప పని అదే. ఈ భారం ఎంతమందిలో ఉంది? ఎంతమంది ఈ పని చేయగలుగుతున్నారు? ఎంతమంది ఇలా చేయాలనుకుంటున్నారు? మన వరకు వచ్చి వెళ్ళిపోవటం భక్తి కాదు. ఏదో విని వెళ్ళిపోవటం భక్తి కాదు. భక్తి అనగా నీవు వాక్యం విన్న తర్వాత నీ జీవితాన్ని సరిదిద్దుకుని అనేక మందిని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. అది విశ్వాసి యొక్క బాధ్యత, కర్తవ్యం. ఆమేన్. ఇక రెండవదిగా చూసినప్పుడు రాహాబు, ఈమె పేరుగాంచిన ఒక వేశ్య. రాహాబు పరిశుద్ధ దేవుని గురించి విన్న తర్వాత, సృష్టికర్త అయిన దేవుని గురించి విన్న తర్వాత ఆమె పాపాన్ని అసహించుకుంది. కారణం ఏంటంటే ఇశ్రాయేలు జనాంగం ఒక పరిశుద్ధ జనాంగంగా దేవుని ఆజ్ఞల మార్గంలో నడిపించబడేటువంటి ఒక నిష్ఠ కలిగిన ప్రజయని, వారి దేవుడు గొప్ప దేవుడని, వారు ఆరాధించే దేవుడు సృష్టికర్త అయిన దేవుడని, ఆ దేవుని ముందు ఎలాంటి పరిస్థితులైనా పటాపంచలు కావాల్సిందేనని సాక్ష్యం విన్న తర్వాత ఆ దేవుడు మరి నేను పాపిని కాబట్టి నన్ను క్షమిస్తాడా? ఆ ప్రజలలో నేను కూడా ఒకరిగా చేర్చబడాలి. లేని పక్షంలో యెరికో పట్టణంతో పాటు అందరితో పాటు నేను కూడా నశించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ దేవునితోనూ ఆ దేవుని ప్రజలతోనూ శాంతి ఒప్పందం చేసుకోవాలంటే ముందు నా పాపాన్ని విడిచిపెట్టాలి. ఒక పరిశుద్ధ జనాంగంలో నేను కలవాలి అని అంటే నాలాంటి పాపి, నాలాంటి అపవిత్రమైన వ్యక్తి ఆ పరిశుద్ధ ప్రజల్లో ప్రవేశించే అర్హత లేదు. ఆ దేవునికి అన్నీ తెలుసు. నేను కపటంగా ఆ చూచుచున్న దేవుణ్ణి మోసం చేయలేను. నేను పరిశుద్ధపరచబడితేనే కానీ ఆ దేవుని ప్రజలలో చేర్చబడటానికి నాకు అర్హత ఉండదు. కాబట్టి ఆ దేవునికే ప్రార్థన చేయాలని పశ్చాత్తాప హృదయంతో తన ప్రతి పాపాన్ని ఒప్పుకొని ఆ విచ్చలవిడిగా జీవించినటువంటి ఆ వ్యభిచార వేశ్య వృత్తిని వదిలిపెట్టుకుని పశ్చాత్తాపడి, ఓ ఇశ్రాయేలు దేవుడా, నేను నిన్ను విశ్వసించాను, నిజమైన దేవుడు నీ ఒక్కడివేనని నమ్మాను. అయితే నేను ఘోరమైన పాపిని, నాలాంటి వ్యక్తిని కూడా నీవు క్షమిస్తావని నమ్ముతున్నానయ్యా, విశ్వసిస్తున్నానయ్యా. ఇక ఎన్నడూ ఇలాంటి పాపం నేను చెయ్యను, నీతిగా యథార్థంగా పరిశుద్ధంగా బ్రతుకుతానయ్యా. నా గతకాలపు పాపానంతటిని కూడా నేను అసహించుకుంటున్నాను, నన్ను క్షమించి నన్ను పరిశుద్ధురాలను చేసి మీ ప్రజల్లో నన్ను కూడా పాలిభాగం చేయి ప్రభువా అని ఆమె పశ్చాత్తపడి దేవుని దగ్గర వేడుకుంది. ఆమెను దేవుడు క్షమించి తన ప్రజల్లో ఆమె కూడా ఒకరిగా ఉండేటట్లుగా దేవుడు ఆమెను పరిశుద్ధపరిచారు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు వద్దకు, ఆయన సన్నిధికి రాకముందు నువ్వు ఎలాంటి వ్యక్తివైనా కావచ్చు, నువ్వెంత ఘోరమైన పాపివైనా కావచ్చు, నువ్వు వ్యభిచారువు కావచ్చు, నువ్వు భయంకరమైనటువంటి దొంగవు కావచ్చు, మోసగాడివి మోసగత్తివి కావచ్చు, భయంకరంగా చెడిపోయి ఉండొచ్చు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇహలోక సంబంధమైనటువంటి ఆ చెడుగు ఏదైనప్పటికీ కూడా వాటిని నీవు దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపడి ఇక ఎన్నడూ వాటి జోలికి పోనని ఎవరైతే స్థిరమైన తీర్మానం చేసుకుంటారో వారిని తన ప్రజలలో ఘనమైన వ్యక్తిగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినప్పుడు ఒక మోయాబీయురాలు, మోయాబీయులు దేవుని ప్రజలలో చేరకూడకంటే వారు శపించబడిన వారుగా, దేవుని కోపం రేపిన వారుగా ఉన్నారు.
దేవుని ప్రజలకు విరోధంగా కాలు దువ్వారు. మరో విధంగా చూస్తే గనక వారి యొక్క పుట్టికే ఒక భయంకరమైన సిగ్గుమాలినటువంటి పరిస్థితి కనుక ఏ విధంగా చూసినా వారు అసహించుకొనబడినటువంటి పరిస్థితుల్లో ఈ మోయాబీలు ఉండటం, అలాంటి దేశంలో అలాంటి ప్రజల్లో ఒకరిగా ఉన్నటువంటి ఈ రూతు నిజ దేవుని గురించి, సృష్టికర్త అయిన దేవుని గురించి విన్నది. విని ఆమె అనుకున్నది, అమ్మో ఈ దేవునిలో ఎంత గొప్పతనం ఉందా, ఈ దేవుడు ఎంత పరిశుద్ధుడా, తన ప్రజలకు ఓ క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవర్చేటువంటి గొప్ప దేవుణ్ణి నేను కూడా కలిగి జీవించాలని ఆశపడింది. మోయాబు దేశంలో అడుగడుగునా చూడటానికి అసహ్యంగా ఉండేటువంటి అశ్లీలమైనటువంటి దేవత ఆరాధన, చూడటానికే అసహ్యం అనిపించేటువంటి వాటిని దైవాలుగా కొలిసి బుద్ధిహీనంగా ఉన్నటువంటి ఆ ప్రజల మధ్యలో దేవుడు లేని వ్యక్తిగా నేను నశించిపోవడం ఏమాత్రం కూడా నాకు ఇష్టం లేదని చెప్పి నయోమి ద్వారా నేను పరిశుద్ధ దేవుని యొక్క సహవాసంలో కలిసిపోవాలని, నిజ దేవుని యొక్క ఆరాధనలో కలిసిపోవాలని, సృష్టికర్త అయిన దేవునితో సహవాసం చేయాలని ఆమె తనకున్నటువంటి భవిష్యత్తుని కాదనుకుని తన్ను తాను సమర్పించుకుని ఏది ఏమైనా పరిశుద్ధుడైన దేవునితో సహవాసం చేయాలని ఆమె తెగించి దేవుని ప్రజలతో కలిసిపోయింది కనుక ఆమెను దేవుడు గొప్ప కుటుంబ వ్యవస్థగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా. నయోమి వరకు బాగానే ఉంటుంది, నయోమి తర్వాత నా జీవితం ఏమైపోతుంది అయిపోతుంది, ఏమైపోయినా పర్లేదని ఏ ఆధారం లేకుండా వచ్చేసిందండి. తనకున్న ఆధారాలన్నీ వదిలిపెట్టుకుని తల్లిదండ్రులతో ఉంటే మరో పెళ్లి చేసి చక్కగా అందంగా ఆనందంగా గడిపేయొచ్చు, కానీ ఆ జీవితం నాకు వద్దనుకున్నది. దేవునితోనే నా జీవితం, దేవుడే నా సర్వం అనుకుని నిజ దేవుణ్ణి, పరిశుద్ధ దేవుణ్ణి గుర్తించి సర్వశక్తి గల నామాన్ని నమ్మి ఆయన్ని నమ్మి ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదని విశ్వసించి గుడ్డిగా ఆ ప్రభుని ఆశ్రయించింది. తనను నమ్మిన వారిని, తనను వెంబడించే వారిని అన్యాయం చేసే దేవుడు కాదైనా వారి పట్ల కృప చూపించే దేవుడు. ఒక అద్భుతమైన కుటుంబ వ్యవస్థగా దేవుడు చేశాడు. ఆమేన్. రూతు జీవితం మనకేం నేర్పిస్తుందంటే, ఈ లోకంలో నీకు ఎవరున్నా, ఎందరున్నా, ఎన్ని ఆధారాలున్నా నిజ దేవుడు నీకు లేకపోతే, పరిశుద్ధుడైన సృష్టికర్త అయిన దేవుడు నీవు కలిగి లేకపోతే నీ జీవితం అంతా నాశనానికి వెళ్ళిపోతుంది ఒక రోజున. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవానికి వారసులు అవుతారు. ఆమేన్. నా యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందుతాడని ప్రభువారు చెప్పారు. ఆయన యందు విశ్వాసం ఉంచేవారిని సిగ్గుపరిచే దేవుడు కాదు. కనుక ఎలాంటి పరిస్థితులైనా మన జీవితంలో ఉండి ఉండొచ్చు, కానీ అవన్నీ ప్రక్కన పెట్టి దేవుడే నా సర్వం అనుకుని ఆయన గట్టిగా పట్టుకుంటే ఆయన నీకు అన్యాయం చేయడు, ఆయన నీకు ఏమాత్రము కూడా తన కృపను తక్కువ చేయడు. నీవు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతమైన భవిష్యత్తుని ఇవ్వగలిగిన మంచి దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక నాలుగవదిగా బత్షెబ, మహారాజు అయినటువంటి దావీదు చేత బలాత్కారానికి గురి అయినటువంటి బాధితురాలు. నేను ఎందుకో ధ్యానం చేస్తున్నప్పుడు నాకు అలాగే అనిపించింది. దావీదు మహారాజు కనుక ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను అనుభవించాలని, ఆమె ఒకనికి ఒక నీతిమంతునికి భార్య అని తెలిసినా ఆమె అందాన్ని, సౌందర్యాన్ని చూసి మోహించి ఏమైనా ఆమెను అనుభవించాలని ఆమెను తన రాజ సముఖానికి రప్పించుకుని ఆమెను మొత్తం మీద బలవంతంగా ఒప్పించి ఆమెతో పాపం చేసి ఆమెని లోపరుచుకున్నాడు. బత్షెబ తన ఇష్టపూర్వకంగా రాజుతో ఏదో చేయాలని ఆమె అనుకోలేదు. రాజు మాటను కాదంటే పరిస్థితి ఎలా ఉంటుందో తనకు తెలుసు. నీతిమంతుని భార్య నీతిగానే జీవించాలనుకుంటుంది. నీతిమంతుని యొక్క భార్య అయినటువంటి నీతిమంతురాల్ని సహితం దావీదు మహారాజు కామముతో కళ్ళు మూసుకుపోయి ఆమె పవిత్రతను పాడు చేసి తన భర్తను కూడా పొట్టను పెట్టుకున్నటువంటి దుర్మార్గుడిగా ఆ సందర్భంలో కనపడతాడు. బత్షెబ బలత్కారానికి గురి అయినటువంటి బాధితురాలని బత్షెబను బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటి అనంటే, ఒకవేళ నీకు ఇష్టం లేకుండా ఎవరైనా నీ చేత ఏదైనా బలవంతంగా చేయిస్తే గనక అది నీకు సంబంధం లేని విషయం. సాధ్యమైనంత వరకు మనం ప్రతి విషయంలో ప్రతిఘటించి దేనికి కూడా రాజీ పడకుండా ధైర్యంగా ఎదిరించే సత్తా కలిగిన వారంగా ఉండాలి. ఇక బలత్కారంగా చేస్తే నీకు శక్తి లేనప్పుడు బలత్కారంగా ఏ విషయంలోనైనా, ఒక ఉద్యోగంలోనైనా, ఒక కుటుంబ వ్యవస్థలోనైనా నీకు ఇష్టం లేని పనులు ఎవరైనా చేయిస్తే, నువ్వు పలానా గుడికి రావాలని, నువ్వు పూజ చేయాలని, అది చేయాలి, ఇది చేయాలి, లేకపోతే నేను వదిలేస్తానని, లేకపోతే అది ఇది ఉద్యోగంలో తీసేస్తానని రకరకాలుగా ఎవరైనా ఒకవేళ నిన్ను బలవంతంగా ఏదైనా తప్పనిసరి పరిస్థితులు ఏదైనా చేయిస్తే కనుక అలాంటి విషయంలో పశ్చాత్తాపడితే దేవుడు తప్పకుండా, ప్రభువా నా ప్రమేయం లేకుండా, నాకు ఇష్టం లేకుండా ఇది జరిగిపోయింది, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని పశ్చాత్తాపడితే అలాంటి వారి పట్ల దేవుడు కృప చూపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. బత్షెబ మనసును దేవుడు ఎరిగి ఆమె ద్వారా ఆయన తన మహిమను చాటాలని ఆశపడ్డాడు. స్తోత్రం. ఎవరైతే బలత్కారంగా ఆయా విషయాల్లో మీరు ఇబ్బంది పెట్టబడుతున్నారో మీ పక్షంగా దేవుడు వ్యాజ్యమాడతాడు. మీ పక్షంగా గొప్ప కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. దావీదు భార్యలు ఇంకా ఉన్నారు, వారికి పిల్లలు ఉన్నారు, కానీ ఎవ్వరికీ లేని ఘనత బత్షెబ కుమారుడైన సొలొమోనుకు దేవుడు దక్కించేటట్లు చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నీకు ఇష్టం లేకుండా ఒకవేళ ఏదైనా విషయంలో ఇబ్బంది పడుతుంటే దేవుడు నీ పక్షంగా నీకు న్యాయం చేస్తాడు. నీ పక్షంగా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్. ఆయన నిన్ను రక్షించుటకు, నిన్ను కాపాడుటకు, నిన్ను ఘనపరచుటకు ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. ఇక ఐదవదిగా చూస్తే మరియా, ఈమె ఏ మచ్చ లేని పవిత్రమైన కన్యక, ఏ చిన్ని మచ్చ లేనటువంటి, ఏ చిన్ని లోపం లేనటువంటి, మాటలో కానీ, చూపులో కానీ, ప్రవర్తనలో కానీ, పద్ధతుల్లో కానీ, ఊహల్లో సహితం ఎక్కడ అపవిత్రత దరిచేరకుండా తన్ను తాను కాపాడుకున్నటువంటి పవిత్రమైన కన్యక. ఈ కన్యకను దేవుడు తనకొక సాధనంగా, పనిముట్టుగా, పాత్రగా ఈమెకు అవకాశం ఇవ్వాలని దేవుడు ఆశపడ్డారు. ఒక ఘనమైన కార్యం కొరకు ఈమె అర్హురాలుగా కనపడింది, యోగ్యత కలిగిన దానిగా కనపడింది, కృప పొందటానికి అర్హత పొందింది. వాస్తవానికి ఒక కన్యక గర్భవతి అవటం అంటే ఆమె అక్రమ సంబంధం పెట్టుకుని పాపం చేసినట్టే లెక్క. అప్పటికి యోసేపుకి ఆమె ప్రదానం చేయబడింది. ఈ ప్రధానముగా చేయబడినటువంటి గ్యాప్లో జరిగినటువంటి ఓ సంఘటన, దేవుని కార్యం అనుకుంటే ఆ దేవుని కార్యం కొరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా అన్నిటికీ భరించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తన సంపూర్ణమైనటువంటి మద్దతు, సమ్మతి తెలియపరిచింది. ఆమేన్. దేవుని దర్శనం ద్వారా యోసేపు గారికి దేవుడు వివరంగా చెప్పేటప్పటికి వెంటనే యోసేపు దాన్ని నమ్మి విశ్వసించి దేవుని మాట కట్టుబడి దేవుని కార్యంలో సహకరించి మరియకు అండగా నిలిచాడు. వెంటనే వివాహం డేటు ఫిక్స్ చేసేసి సింపుల్గా మ్యారేజ్ కింద అయిపోయి తన భార్యగా స్వీకరించాడు. ఆ గర్భం తన వల్ల కాకపోయినా ఈ గర్భం నా వల్లనే అన్నట్టుగా ఆమె చేర్చుకుని ఆమెను వివాహం చేసుకుని దేవుని కార్యానికి సహకరించాడు. మరియ జీవితంలో ఎలాంటి అవమానకరమైన పరిస్థితులు వస్తాయో తెలిసినా ఆమె దానికి సంపూర్ణంగా సిద్ధపడిపోయింది, సమర్పించుకున్నది, తెగించింది. దేవుని కొరకు అవసరమైతే చనిపోవటానికైనా సిద్ధమే, నిందలు అవమానాలు భరించడానికైనా సిద్ధమని ఆమె సమర్పించుకున్నది. కనుక దేవుడు తన ప్రజల్ని సిగ్గుపడినట్టుగానే ఉన్నా సిగ్గుకి అవమానానికి అల్లరిపాలైపోవటానికి అప్పగించే దేవుడైతే కాదు. ఎంత అవమానకరమైన పరిస్థితులు వచ్చినా సరే దేవుని కొరకు దేన్నైనా భరించడానికి ఆమె తెగించిందండి, సమర్పించుకుంది. దేవుని కొరకు దేనికైనా నేను సిద్ధమే. మన జీవితంలో కూడా దేవుని కొరకు, దేవుని పని కొరకు దేవుడు మనకి ఏదైనా అవకాశం ఇస్తే దాని కొరకు శ్రమ పడటానికి, నిందించబడటానికి, అవమానించబడటానికి, ఇబ్బందులు పడటానికి, చివరికి అవసరమైతే ప్రభు కొరకు చనిపోవాల్సి వచ్చిన అలాంటి సమర్పణ కలిగిన భక్తి చేయాలండి. ఆమేన్. మరియ జీవితం మనకు నేర్పించే ఒక గొప్ప పాఠం అది. ప్రతిదానికి తప్పించుకుని, ప్రతిదానికి నాకు ఎందుకులే, ఎందుకు వచ్చిన రిస్క్లే, ఎందుకు వచ్చిన బాధలే, ఎందుకు వచ్చిన ఇబ్బందులే, చిన్న పని చేయటానికి కూడా తప్పించుకునే స్వభావం చాలా మందిలో ఉంటుంది. అరే, దేవునికి ఇచ్చిన అవకాశం గొప్ప భాగ్యం ఎంచుకోవాలి. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా మన భక్తి ఓవరికే వచ్చి కూర్చుని వెళ్ళిపోతే భక్తి కాదు. దేవుని యొక్క చిత్తము నీ జీవితంలో ఏదైనా ఒకటి నెరవేరాలని దేవుడు ఉద్దేశించినప్పుడు దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని గొప్ప భాగ్యంగా స్వీకరించాలి తప్ప తప్పించుకుంటే మరలా మరలా దేవుడు నీకు అవకాశం ఇవ్వడు. ఏ విషయంలో నీకు అవకాశం ఇవ్వడు. ఒక్కసారితోనే పోతుంది నీకు అవకాశం. కానీ దేవుని దగ్గర లెక్క చెప్పవలసి ఉంటుంది. అందుకే ప్రభు కొరకు మనము ప్రత్యేకించబడిన జీవితాన్ని జీవించాలి. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళందరూ ఆయన ప్రజలేనా? తన ప్రజలంటే ఎవరండి? యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు పంపించబడ్డారో అది మనం విన్న తర్వాత, రక్షించుటకే ఆయన వచ్చారు కనుక నేను రక్షించబడటం ఆయన చిత్తం, నేను రక్షించబడితేనే ఆయన ప్రజల్లో చేర్చబడతాను. తీర్పు తీర్చటానికైనా రాలేదు. మొదటి రాకలో ప్రభువారు వచ్చింది ఎందుకంటే నువ్వు ఇలాంటి వాడివి, ఇలాంటి దానివని మన మీద తీర్పు తీర్చడానికి రాలేదు. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను రక్షించాలని వచ్చాను, గనుక రక్షించబడటానికి కావలసినటువంటి ఒక రక్షణ ప్రణాళిక నేను నీకు తెలియచేస్తున్నాను. కాబట్టి ఆ రక్షణ ప్రణాళికలో చేర్చబడటానికి నమ్మి బాప్తిస్మం పొందు, మారు మనసు పొందు, ఈ పాపాన్ని, ఈ పాప సంబంధమైన ఆలోచనలన్నిటినీ కూడా నువ్వు విడిచిపెట్టు. అపోస్తల కార్యములు 26వ అధ్యాయము 18వ వచనం మధ్యలో నుంచి నేను చదువుతున్నాను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. పౌలు గారు అగ్రిప్పరాజుతో తన సాక్ష్యాన్ని పంచుకుంటే, దేవుడు నన్ను పిలిచాడు సార్, నేను చాలా దుర్మార్గుని, క్రైస్తవులంటే నాకు ఏమాత్రం కూడా అసలు ఇష్టం ఉండేది కాదు, అసలు యేసు అనే ఆయన దేవుడే కాదని నేను వాదించి ఆయనకు విరోధంగా అనేక మందిని కొట్టి చంపి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఇంకా అనేక మందిని నాశనం చేయడానికి వెళ్తున్న సమయంలో దేవుడు నన్ను దర్శించాడు. అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారు కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకి పంపుతున్నానని దేవుడు మాట్లాడాడు అని ఇక్కడ సాక్ష్యం చెప్తున్నాడు. దేవుడు తన దైవజనుల్ని ఎందుకు పంపించారు అని ఆలోచన చేస్తే, ఎవరైతే సాతాను అధికారం క్రింద మగ్గిపోతున్నారో, ఎవరికైతే పాప క్షమాపణ లేకుండా నాశనానికి వెళ్ళిపోతున్నారో వారందరినీ కూడా ఆయన యందు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా వారు పరిశుద్ధపరచబడాలని, ఆ పరిశుద్ధపరచబడిన స్వాస్థ్యంలో చేర్చబడాలని, వారి కన్నులు తెరవటానికి. చూడండి, మన కన్నులు ఎప్పుడు తెరవబడతాయి? సత్యము గ్రహించినప్పుడు మన కన్నులు తెరవబడతాయి. సత్యము గ్రహించినంత కాలం, వాక్యం గ్రహించినంత కాలం మనం గుడ్డివారిగానే ఉంటాం, చీకట్లోనే ఉంటాం, సాతాను అధికారంలోనే ఉంటాం, సాతాను సంబంధమైన క్రియల్లోనే పాలివారమై అదే మంచిదని వాటిలో కొనసాగుతూ ఉంటాం. సాతాను అధికారంలో నుండి మనల్ని విడిపించడానికి, చీకటి అనే పాపపు క్రియల్లో నుండి వెలుగులోకి మనలను తీసుకొని రావడానికి, కన్నులు మూయబడి మూర్ఖులమై జీవిస్తున్నప్పుడు దేవుడు తన వాక్యము ద్వారా మన కన్నులు తెరిపించి, తన ఉపదేశం ద్వారా మన కన్నులు తెరిపించి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లు, బాప్తిసం పొందినట్లు, తద్వారా పరిశుద్ధుల జాబితాలో చేర్చబడినట్లు దేవుడు తన దాసులను పంపించారండి. మరి ఇప్పుడు మనం సాతాను అధికారం నుంచి విడిపించబడి కన్నులు తెరవబడిన వారమే పరిశుద్ధపరచబడితేనే ఆయన ప్రజలుగా చేయబడతాం. తన ప్రజలంటే ఎవరు? ఇప్పుడు లోబడేవారు ఆయన ప్రజలుగా గుర్తింపు పొందుతారు. బాప్తిసం పొందేవారు ఆయన ప్రజలుగా గుర్తింపు పొందుతారు. పరిశుద్ధాత్మను పొందినవారు ఆయన ప్రజలుగా గుర్తింపు పొందుతారు. అనుదినము దైవ భయము కలిగి వాక్య ఉపదేశం ద్వారా ఎవరైతే అలాగూ జీవించగలుగుతారో ఆయన ప్రజలవుతారు. కొంతమంది చూడండి, ఎంత చెప్పినా మొండి రకాలండి. ఇక్కడ వింటారు, పాస్టర్ చెప్పేది నేను చేయటం ఏంటి, నా ఇష్టం.
ఇక్కడ నీ ఇష్టమే, ఇప్పుడు నీ ఇష్టమే. ఆయన ప్రేమస్వరూపిగా రక్షించడానికి వచ్చిన ఈ కృపాకాలము నీకు ఎలాగుంటుందంటే నా ఇష్టం అన్నట్టుగా ఉంటుంది. మరి రేపు ఆయన రాజాతి రాజుగా తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు. ఇప్పుడు నీ ఇష్టానుసారంగా జీవిస్తే రేపు నరకంలో యాతన పడవలసినటువంటి పరిస్థితి నీ ముందుంది. ఏ సమయంలో మనం చస్తామో తెలియదు, ఎప్పుడు దేవుడు రాకడొస్తుందో తెలియదు, ఎప్పుడు ఇలాగే ఉంటుందని అనుకోవద్దు. అకస్మాత్తుగా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఏమైనా జరగవచ్చు. దేవుడు మనకిచ్చిన సమయాన్నంతటిని వృధా చేసేసి, దేవుడు మనకిచ్చినటువంటి ఈ స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తే రేపు ఇదిగో బాహాటంగా దేవుణ్ణి ఆరాధించలేనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. లేదా రేపు ఒకవేళ నువ్వు మంచాన పడేటువంటి పరిస్థితులు రావచ్చు. రేపు భయంకరంగా ఏదో ఒక ప్రమాదకరమైన పరిస్థితులు సంభవించవచ్చు. వెలుగు అనేటువంటి దేవుడు నీకు ఇవ్వబడినటువంటి గొడుగు ఉందే, దేవుడు మంచి సమయం ఇచ్చాడే, ఈ సమయంలో నీవు జీవితాన్ని అంతటినీ వ్యర్థం చేసేసి, నిర్లక్ష్యం చేసేసి, నీ ఇష్టానుసారంగా జీవించడం ద్వారా కనీసం పశ్చాత్తాపడే అవకాశం కూడా నీకు లేకుండా అకస్మాత్తుగా సడన్లీ నీ జీవితం ముగించబడిపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. దేవుని రాకడ అకస్మాత్తుగా వస్తే కనుక, నువ్వు నిద్రలో ఉండగా దేవుని రాకడ వచ్చేసింది అనుకో, ఇంకా పాపంలోనే నీ ఇష్టానుసారంగా ఉన్నావు, రేపు రేపు లేకపోతే వచ్చే వారం, వచ్చే నెల, వచ్చే సంవత్సరం వాయిదాలు వేస్తున్నావు. ఈ లోపు దేవుని రాకడ వచ్చేస్తుంది. ఈ లోపు నేనైనా మీరైనా గ్యారంటీ లేదు, ఎప్పుడో పోతాం. ఈ లోపు నువ్వు సిద్ధపడలేదు కనుక, పాపక్షమాపణ నీకు లేదు కనుక, ఇంకా పాపంలోనే సాతాను అధికారం క్రిందే ఉన్నావు కనుక నరకానికి వెళ్ళిపోతావు. అప్పుడు నువ్వు అక్కడ ఏడవటం తప్ప, బాధపడటం తప్ప మరో అవకాశం ఉండదు. కానీ చాలామంది ఇక్కడ ఉండగానే చిన్న బాధ వస్తే నరకం అనుభవించాను రా బాబు, నరకం చూశాను రా బాబు. ఏది చిన్న చిన్న విషయాలకే నరకం అంటున్నావే, అసలైన నరకం చూస్తే ఇంకా మామూలుగా ఉండదు. అందుకే జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతకండి, భయంతో బ్రతకండి. ఎంతవరకు జీవించిన జీవితం వేరు, ఇక నుంచి జాగ్రత్త. లెక్క లేని వారిగా ఉన్నారో, దేవుడంటే ఏమాత్రం కూడా భయము భక్తి లేనట్టుగా ఉన్నారో, సంఘం సహవాసం దైవజనుడు అంటే ఏమాత్రం గౌరవం లేకుండా బ్రతికారో, ఆ నష్టం అంతా ఇంత కాదు, అనుభవిస్తారు. జాగ్రత్త. అందుకే ఇప్పటికే ఎన్నో సమయాలు, ఎన్నో సందర్భాలు నీవు నీ సమయాన్ని వృధా చేసేసావు. ఎంతో వాక్యాన్ని నువ్వు వ్యర్థంగా ఆ వాక్యాన్ని వినకుండా వేస్ట్గా నీ జీవితాన్ని గడిపేశావు. ఇక నుంచైనా ఈ కొద్ది కాలమైన శాశ్వత జీవితమైన భయంతో వణుకుతో గడపండర్రా, దేవునికి భయపడి బ్రతకండర్రా, మన జీవితాన్ని ధన్యంగా మార్చుకుందాం. చూడండి, తన ప్రజలను, తన ప్రజలంటే లోబడేవారు, తన ప్రజలంటే దేవునికి భయపడేవారు, తన ప్రజలంటే విధేయులు, తన ప్రజలంటే పరిశుద్ధత కొరకు తప్పించేవారు తన ప్రజలు. నాకు ఇంకా ఆశలున్నాయి, కోరికలున్నాయి, నష్టానుసారంగా జీవిస్తానంటే ఆయన ప్రజలు కారు, కాలేరు. సాతాను అధికారం కింద ఉన్నారు. ఆ సాతానుడిని మిమ్మల్ని నరకానికి తీసుకుని వెళ్తాడు. దేవుని ప్రజలు ఎవరైతే ఉంటారో వారిని పరలోకం ప్రభు తీసుకుని వెళ్ళబోతున్నారు. వధువు సంఘంగా మనం సిద్ధపడవలసి ఉన్నది. ఇదిగో మరియ ప్రదానం చేయబడినటువంటి స్థితిలో దేవుడు ఆమెకు అవకాశం ఇస్తున్నారు. నువ్వు ప్రదానము చేయబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని కొరకు ప్రదానం చేయబడిన వ్యక్తిగా ఉండాలి. దేవుని కొరకు మారు మనసు పొందాలి. దేవుని కొరకు బాప్తిస్మం పొందాలి. దేవుని కొరకు పరిశుద్ధాత్మ అనుభవంలోనికి నువ్వు రావాలి. అలాగుంటేనే నువ్వు ప్రదానము చేయబడిన అనుభవంలోనికి వస్తావు. ప్రదానము చేయబడిన వారిని మాత్రమే దేవుడు కోరుకుంటాడు. ప్రదానము చేయబడిన వారిని, ఆధ్యాత్మికమైన ప్రదానము చేయబడిన వారిని మాత్రమే ప్రభు మధ్యాకాశానికి వచ్చి ఆయన ఆ వివాహ మహోత్సవానికి పిలవబోతున్నాడు. నీవు ఇంకా నీ ఇష్టానుసారంగా ఉండి పతనమైపోతావు. ప్రదానం చేయబడే అనుభవంలోనికి వస్తావు. ప్రదానం చేయబడినటువంటి కన్యక ఎలా ఉంటుందో తెలుసా? భయముతో వణుకుతో బ్రతుకుతుంది. అమ్మో ప్రదానం చేయబడింది ఓకే, కానీ నాలో ఏ చిన్ని తప్పైనా ఉన్నట్టుగా నా కాబోయే భర్తకు తెలిస్తే నన్ను వివాహం చేసుకోడేమో, క్యాన్సిల్ అయిపోద్దేమో, అందుకు చాలా భయంతో బ్రతుకుతుందండి. యేసుక్రీస్తు ప్రభువారితో ప్రదానం చేయబడాలి. నా జీవితం యేసుక్రీస్తు ప్రభు కొరకే, ఆయనే నా సర్వం. వివాహం అయిన తర్వాత ఒక ఆడబిడ్డ పుట్టింటి నుండి మెట్టినింటికి, భర్తింటికి వెళ్ళిపోతుంది. ఈ లోకం మంది కాదు, ఈ లోకం పుట్టినిల్లు లాంటిది. మన అసలైన జీవితం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో గడపాలి పరలోకంలో. ఆయనది పరలోకం, ఆయనది పరలోకం కనుక మనం కూడా పరలోకం వెళ్ళటానికి, మనల్ని తీసుకుని వెళ్ళటానికి రాబోతున్నాడు. ఆయనతో ఆధ్యాత్మికమైనటువంటి వివాహ మహోత్సవం జరగబోతుంది. ఆ గొప్ప ధన్యత నీకు కావాలంటే ఇది మొదలుకొని భయముతో వణుకుతో బ్రతుకు. లేదంటే గనక నీవెవరవో నాకు తెలియదని ఆయన ముఖం మీదే చెప్పేస్తారు. నీవెవరవో నాకు తెలియదు అనే పరిస్థితి వస్తే కనుక ఇంత చేసిన భక్తి అంతా వ్యర్థమైపోద్ది. అందుకు కాదు మనం చేసే భక్తి. అందుకే ప్రభు దగ్గర ఒక మంచి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. Thank you Lord.